King Virat Kohli మరోసారి చేజింగ్లో చెలరేగాడు. చివరి వరకు క్రీజులో నిలిచి Rcb ని గెలిపించాడు. అతనికి one down batter Devadutt Padikkal కూడా సహకరించాడు. అతను కూడా హాఫ్ సెంచరీతో చెలరేగాడు. దీంతో చండీగఢ్లోని ముల్లాన్పూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఘన విజయం సాధించింది. ఈ విజయంతో గత మ్యాచ్లో ఇదే పంజాబ్ చేతిలో తమ సొంత మైదానంలో ఎదురైన ఓటమికి బెంగళూరు గట్టిగా బదులు తెచ్చుకుంది. ఈ విజయంతో Rcb ఏకంగా టాప్ త్రీలోకి దూసుకెళ్లింది. ఈ మ్యాచ్లో అజయ్ హాఫ్ సెంచరీతో చెలరేగిన రన్ మిషన్ Kohli చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో IPL చరిత్రలో డేవిడ్ వార్నర్ ఆల్ టైమ్ రికార్డును Virat Kohli బద్దలు కొట్టాడు. కాగా ఈ మ్యాచ్ మొత్తంలో నాలుగు రికార్డులు కూడా నమోదయ్యాయి. రికార్డుల గురించి మాట్లాడుకోవడానికి ముందు మ్యాచ్ స్కోర్ కార్డు గురించి ఒక్కసారి చూద్దాం. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట యాభై ఏడు పరుగులు చేసింది. నూట తొంభై నాలుగు స్ట్రైక్ రేట్తో పదిహేడు బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేసిన ప్రభు సిమ్రన్ సింగే ఆ జట్టులో టాప్ స్కోరర్. ముప్పై మూడు బంతులు ఎదుర్కొన్న శశాంక్ సింగ్ కేవలం తొంభై మూడు స్ట్రైక్ రేట్తో ముప్పై ఒక్క పరుగులే చేశాడు. జోష్ ఇంగ్లీష్ ఇరవై తొమ్మిది, మార్కో జాన్సన్ ఇరవై ఐదు, ప్రియాంష్ ఆర్య ఇరవై రెండు, శ్రేయస్ అయ్యర్ ఆరు, నేహల్ వధేరా ఐదు, స్టోయినిస్ ఒక్క పరుగు చేశారు. Rcb బౌలర్లలో కృణాల్ పాండ్యా, సుయాష్ శర్మ రెండేసి వికెట్లు తీయగా రొమారియో షెఫర్డ్ ఒక వికెట్ తీశారు. అనంతరం నూట యాభై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని Rcb సునాయాసంగా ఛేదించింది. మరో ఓవర్ మిగిలి ఉండగానే ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. Virat Kohli, Devaduth padikkaal హాఫ్ సెంచరీలతో చెలరేగారు. వీరిద్దరు అరవై తొమ్మిది బంతుల్లో నెలకొల్పిన నూట మూడు పరుగుల సెంచరీ భాగస్వామ్యం Rcb విజయంలో కీలక పాత్ర పోషించింది. నూట ముప్పై ఐదు స్ట్రైక్ రేట్తో యాభై నాలుగు బంతుల్లో డెబ్బై మూడు పరుగులు చేసిన Virat Kohli నాటౌట్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో ఏడు ఫోర్లు ఒక సిక్స్ ఉన్నాయి. కాగా IPL లో Kohli కి ఇది యాభై తొమ్మిదో హాఫ్ సెంచరీ. ఈ సీజన్లో చేజింగ్లో మూడో half century. Player of the match award కూడా Kohli కే దక్కింది. నూట డెబ్బై నాలుగు స్ట్రైక్ రేట్తో ముప్పై ఐదు బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేశాడు Devaduth padikkaal. అతని ఇన్నింగ్స్లో ఐదు ఫోర్లు నాలుగు సిక్స్లు ఉన్నాయి. IPL లో పడిక్కల్కి ఇది పదో హాఫ్ సెంచరీ. ఈ సీజన్లో ఇదే మొదటిది. కెప్టెన్ రజత్ పటిదార్ పన్నెండు పరుగులు చేయగా పదకొండు పరుగులు చేసిన జితేష్ శర్మ నాటౌట్గా నిలిచాడు. అలాగే ఓపెనర్ ఫిలిప్ సాల్ట్ ఒక పరుగు చేశాడు. పంజాబ్ బౌలర్లలో అర్ష్దీప్ సింగ్, హర్ప్రీత్ బ్రార్, చాహల్ తలా వికెట్ తీశారు. కాగా ఈ సీజన్లో ఇప్పటివరకు Rcb గెలిచిన మ్యాచ్లన్నీ ప్రత్యర్థుల మైదానాల్లోనే కావడం గమనార్హం. ప్రత్యర్థుల మైదానాల్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. అదే సమయంలో సొంత మైదానంలో జరిగిన మూడు మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది Rcb. ఇక ఈ సీజన్లో Rcb కి ఇది ఐదో విజయం. అలాగే ఈ మ్యాచ్లో Rcb తమ రన్ రేట్ను కూడా మెరుగుపరుచుకుంది. దీంతో పది పాయింట్లతో ఐదో స్థానం నుంచి మూడో స్థానానికి ఎగబాకింది. ఇంతకు ముందు మూడో స్థానంలో ఉన్న పంజాబ్ కింగ్స్ నాలుగో స్థానానికి, నాలుగో స్థానంలో ఉన్న లక్నో సూపర్ జెయింట్స్ ఐదో స్థానానికి పడిపోయాయి. నిజానికి ప్రస్తుతం టాప్ ఫైవ్లో ఉన్న ఐదు జట్ల ఖాతాలో సమానంగా ఐదు విజయాలు పది పాయింట్ల చొప్పున ఉన్నాయి. కానీ రన్ రేట్లో తేడాల కారణంగా వాటి స్థానాలు నిర్ణయించబడ్డాయి. కాగా మొదటి స్థానంలో గుజరాత్ టైటాన్స్, రెండో స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఉన్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ మ్యాచ్లో నమోదైన నాలుగు రికార్డుల గురించి మాట్లాడుకుందాం. ముందుగా రికార్డ్ నెంబర్ వన్. ఈ సీజన్లో ఒక మైదానంలో అత్యల్పంగా ఆరు సగటుతో పరుగులు చేసిన బ్యాటర్గా శ్రేయస్ అయ్యర్ చెత్త రికార్డు నెలకొల్పాడు. కాగా ముల్లాన్పూర్ మైదానంలో శ్రేయస్ అయ్యర్ ఇప్పటి వరకు నాలుగు ఇన్నింగ్స్లో ఇరవై ఐదు పరుగులే చేశాడు. రికార్డ్ నెంబర్ టూ, IPL చరిత్రలో పవర్ ప్లేలో అత్యధిక వికెట్లు తీసిన లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ల జాబితాలో కృణాల్ పాండ్యా మూడో స్థానానికి చేరుకున్నాడు. కాగా కృణాల్ పాండ్యా ఇప్పటి వరకు పదహారు వికెట్లు తీశాడు. Record number three. ఈ సీజన్లో ఇప్పటి వరకు పవర్ ప్లేలో అత్యధికంగా పదమూడు సిక్స్లు కొట్టిన బ్యాటర్గా పంజాబ్ కింగ్స్ ఓపెనర్ ప్రియాంష్ ఆర్యా నిలిచాడు. చివరగా రికార్డ్ నెంబర్ ఫోర్. IPL చరిత్రలో అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన బ్యాటర్గా Virat Kohli చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో అరవై ఆరు సార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన డేవిడ్ వార్నర్ ఆల్ టైమ్ రికార్డును Kohli బద్దలు కొట్టాడు. కాగా ప్రస్తుతం Kohli ఖాతాలో అరవై ఏడు ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు ఉన్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.